Hi friends, Donald Trump భారతీయ స్టూడెంట్స్ జోలికొస్తాడా? భారతీయ విద్యార్థులను మెడబట్టి బయటికి గెంటేబోతూ ఉన్నాడా? భారతీయ విద్యార్థులకు సమస్యలు సృష్టించబోతూ ఉన్నాడా? ఇవి ప్రశ్నలు. ఎందుకు ఈ ప్రశ్నలు వేసుకోవాల్సి వస్తుందంటే, సోషల్ మీడియాలో దీని మీద విస్తృతమైన చర్చ నడుస్తోంది. యుఎస్ఏలో ఉండే భారతీయ విద్యార్థుల్లో ఒక రకమైన ఆందోళన అన్నది ప్రారంభమయ్యింది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ అసలు గ్యాప్ కూడా లేకుండా ఫట్ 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 నిర్ణయాలు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. మామూలుగా ఎవరైనా సరే కొత్త ప్రధానమంత్రి లేదు కొత్త రాష్ట్రపతి ఒక దేశానికి వస్తే తాను ఎలక్షన్స్లో చెప్పిన వాటిని నెరవేర్చడానికి కనీసం ఒక సంవత్సరం ఓ 2 సంవత్సరాలు టైం తీసుకుంటారు. కొన్ని ఉచితాలు లాంటివి ఉంటాయి చూడండి, అవి మాత్రం టకటక టకటక 1 month 2 months లోపల ఏదో అట్లా ఇచ్చేసేటట్టు చేసేసి పెద్ద పెద్ద నిర్ణయాలు కాస్త లేటుగా తీసుకుంటారు. కానీ దానికి భిన్నంగా ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. నిర్ణయాలు ఎలక్షన్ టైంలో ప్రకటించడం ఏంటి, గెలిచి గెలవగానే మొట్టమొదటి రోజే 8 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద సైన్ చేశాడు. చాలా స్పీడ్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి ఇంత వేగంగా డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నప్పుడు భారతీయ విద్యార్థులకు ఏమైనా సమస్య వస్తుందా? ఇది ప్రశ్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, విద్యార్థులకు సమస్య క్రియేట్ చేస్తాను అని ఎక్కడా కూడా డొనాల్డ్ ట్రంప్ తన ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పలేదు. ఇప్పుడు కూడా స్టూడెంట్స్కి ఏమీ సమస్య క్రియేట్ చేయట్లేదు. ఎవరికి సమస్య? ఇల్లీగల్గా ఉన్న వాళ్ళకి సమస్య. అది స్టూడెంటా, టూరిస్ట్ వీసా మీద వచ్చాడా, ఏదో ఒక వీసా మీద వచ్చి పనిచేస్తున్నాడా, లేదు మెక్సికో నుంచో కెనడా నుంచో రకరకాల బార్డర్స్ గుండా అసలు ఏ డాక్యుమెంటు లేకుండా లోపలికి వచ్చి ఇల్లీగల్గా ఉన్నాడా? ఇవి ప్రశ్నలు డొనాల్డ్ ట్రంప్కి. సో భారతీయ విద్యార్థుల విషయానికి వస్తే ఒక న్యూస్ కూడా హల్చల్ చేసిందండి నిన్న. 18,000 మంది స్టూడెంట్స్ని మెడబట్టి బయటికి గెంటేస్తున్నారు, ఇండియన్ స్టూడెంట్స్ని, వాళ్ళ మీద ఏదో కేసులు పెడుతున్నారు, ఇట్లా వచ్చాయి. లేదండి, 18,000 మంది ఎవరు అని చెప్పంటే ఇల్లీగల్గా ఉన్నవాళ్ళు, స్టూడెంట్స్ అని కాదు, అది ఇండియన్ స్టూడెంట్స్ అని అసలే కాదు. మన స్టూడెంట్స్కు వచ్చే సమస్య ఏంటంటే, మామూలుగా స్టూడెంట్స్ చదువుకుంటూ యూనివర్సిటీలో వాళ్ళు ఉద్యోగం చేయడానికి, కొన్ని రకాల ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవడానికి కొన్ని అవర్స్ అన్నది అమెరికన్ ప్రభుత్వం కల్పిస్తుంది. ఎందుకనంటే చదువుకుంటూ ఒక కొన్ని అవర్స్ పార్ట్ టైం ఉద్యోగం కనుక చేసుకుంటే వాళ్లకు వేడినీళ్లకు చన్నీళ్లు తోడు అన్నట్టు వాళ్ళ లోన్తో పాటు ఇది కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న కోణంలో ముందు నుంచి కూడా ఉంది. అయితే దీన్ని మీరి మన భారతీయ స్టూడెంట్స్ అనే కాదు, చైనా స్టూడెంట్స్ కావచ్చు, సౌత్ కొరియా స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కానీ బయట రకరకాల ఉద్యోగాలు చేస్తుంటారు. రెస్టారెంట్స్లో పనిచేస్తూ ఉంటారు, అలాగే గ్యాస్ స్టేషన్స్లో పనిచేస్తూ ఉంటారు, అంటే పెట్రోల్ బంక్స్ అనుకోండి, లేదు గ్యాస్ స్టేషన్స్లో ఉండే షాప్స్ ఉంటాయన్నమాట, వాటిలో పనిచేస్తూ ఉంటారు, సూపర్ మార్కెట్స్లో పనిచేస్తూ ఉంటారు, రకరకాల హోటల్స్లో పనిచేస్తూ ఉంటారు, ఎయిర్బిఎన్బీలు అక్కడ ఉండి వచ్చే వాళ్ళని గెస్ట్లను రిసీవ్ చేసుకోవడము, వాళ్ళకు అంటే చెక్ ఇన్ చెక్అవుట్ ప్రాసెస్ చేయించడము, చిన్న చిన్న ఇన్స్ ఉంటాయి, అక్కడ పనిచేస్తుంటారు. ఇట్లా రకరకాల పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు మన ఇండియన్ స్టూడెంట్స్. అలా చేయడం కరెక్టా కాదా అంటే అలా చేయడం అన్నది ఇల్లీగల్. అమెరికా ప్రభుత్వము అలా చేయడానికి వెసులుబాటు కల్పించలేదు. కొన్ని రకాల ఉద్యోగాలు కొన్ని అవర్స్ మాత్రమే చేసుకోవడానికి వాళ్లకు అవకాశం ఉంది. ఉదాహరణకు యూనివర్సిటీలో ప్రొఫెసర్కి అసిస్టెంట్గా పనిచేయొచ్చు, ల్యాబ్స్లో అసిస్టెంట్గా పనిచేయొచ్చు, రకరకాల ఉద్యోగాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి. అది కూడా కొన్ని అవర్స్. కానీ మన స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి సరిపోదు కాబట్టి, అవి మాకు సరిపోవడం లేదు, లోన్ మేము ఎంతని తీసుకొని వస్తాము, కష్టం కదా, అందుకని చెప్పి బయట కొన్ని ఉద్యోగాలు చేసుకుంటూ సో అట్లా మేనేజ్ చేస్తాము అని అలా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అయితే అలా ఉద్యోగాలు చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆస్కారం అంటే లీగల్గా కాదు. యూనివర్సిటీ నుంచి చూస్తే మన దగ్గర ఉన్నంత ఒత్తిడి అదంతా కూడా ఉండదు. వాళ్లకు ఏ ఏ ఎగ్జామ్స్ ఏ ఏ టైంలో ఉంటాయి, ఇన్ని ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి, ఇన్ని అవర్స్ స్పెండ్ చేయాలి, పాస్ అవ్వాలి, కంటిన్యూగా ఏవో ఒక ఎగ్జామ్స్ ఉంటాయి. మనలాగా అంటే బట్టి కొట్టి సంవత్సరం మొత్తం బట్టి కొట్టి కక్కేయడము ఇలాంటివి ఉండవు. ఎప్పటికప్పుడు 4 సబ్జెక్ట్స్ 5 సబ్జెక్ట్స్ ఇలా ఉంటాయి కదా, వాటన్నింటినీ ఒక్కొక్క సెమిస్టర్లో ఫినిష్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తుంటారు స్టూడెంట్స్ అంటే కొంత ఆ స్టడీని కొంత బ్యాలెన్స్ చేసుకుంటూ, కొంత పర్సంటేజ్ తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ బయట కొన్ని అవర్స్ ఉద్యోగం చేసుకుంటే బ్యాలెన్స్ చేయొచ్చు డబ్బుల్ని అని చెప్పి ఇల్లీగల్గా బయట పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడండి డొనాల్డ్ ట్రంప్ రావడంతో ఒక్కసారిగా అలాంటి వాళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. ఎందుకనంటే స్టూడెంట్స్ మీద టార్గెట్ కాదు డొనాల్డ్ ట్రంప్, ఇల్లీగల్గా ఎవరెవరైతే ఉన్నారో, ఇల్లీగల్గా ఉండి ఎవరెవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్లను టార్గెట్ చేసి వెతుకుతూ ఉన్నారు. రెస్టారెంట్స్, హోటల్స్, గ్యాస్ స్టేషన్స్ ప్రతి దగ్గర అండి. అది ఇంకా ముమ్మరం అవబోతోంది. ఎవరి కోసము? ఇల్లీగల్గా ఉన్న వాళ్ళ కోసం. అది ఎవరైనా కావచ్చు, అది భారతీయుడా, బ్రెజిల్ వాడా, మెక్సికో వాడా, గ్వాటెమలా వాడా, కొలంబియా వాడా, సంబంధం లేదు. సో వాళ్ళందరి కోసము టార్గెట్ చేసి వెతుకుతూ ఉన్నారు. వెళ్ళి నీకు డాక్యుమెంట్ ఉందా లేదా, అసలు నువ్వు లీగల్గా ఉన్నావా లేదా, అసలు నువ్వెవడు అని చెప్పి అధికారులు వచ్చి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని పట్టుకుని విమానాలు ఎక్కించి మెడబట్టి బయటికి గెంటేస్తున్నారు. సో ఈ వెతుకులాటలో భాగంగా ఆ అధికారులు వచ్చినప్పుడు అక్కడ మన భారతీయ స్టూడెంట్స్ కూడా ఎవరైనా పనిచేస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ప్రశ్నలు ఆటోమేటిక్గా వస్తాయి. నువ్వెవరు? సార్ నేను ఇండియన్ స్టూడెంట్ని. ఏం వీసా మీద ఉన్నావు? F1 visa మీద ఉన్నాను. ఎప్పుడు వచ్చావు? ఇప్పుడు వచ్చాను. మరి ఎన్ని అవర్స్ నువ్వు పనిచేయాలి? మరి ఇక్కడ ఎందుకు పనిచేస్తున్నావు చెప్పు, ఇక్కడ నువ్వు పనిచేయకూడదు కదా, ఇక్కడ నీకు పనిచేయడానికి నీకు అనుమతి లేదు కదా అని చెప్పి క్వశ్చన్స్ వస్తాయి. అర్థమవుతుంది కదా? సో వాళ్ళ టార్గెట్ ఏమో ఇల్లీగల్గా ఎవరెవరైతే ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళని వెతకడం. అందులో భాగంగా అధికారులు వచ్చినప్పుడు మన స్టూడెంట్స్ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకని బయట వాళ్ళు అన్నన్ని గంటలు పనిచేయడానికి స్టూడెంట్స్కి లీగల్గా అనుమతి లేదు కాబట్టి. సరే మరి ఎలా బతకాలి సార్ అని చెప్పి క్వశ్చన్ వేస్తే నేను దానికి సమాధానం చెప్పలేను. ఓకే, బట్ పరిస్థితి ఏంటి అనేది మాత్రం నేను వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ లోన్ కూడా అండి 30 lakhs నుంచి 50 lakhs మధ్యలో ఉంటుంది. రకరకాల సబ్జెక్ట్స్కి, రకరకాల యూనివర్సిటీస్కి, అంటే యూనివర్సిటీని బట్టి కూడా మారుతూ ఉంటుంది. అందులో మళ్ళీ టాప్ గ్రేడ్ యూనివర్సిటీస్ ఉంటాయి. ఆ తర్వాత వీళ్లకు ఐఎల్స్లో కానీ ఆ GREలో కానీ స్కోర్ ఎంత వస్తుంది, ఆ విధంగా వాళ్ళు ఎక్కువ స్కోర్ తెచ్చుకోవడం ద్వారా కూడా కొంత వీళ్ళ అకాడమిక్ దాంట్లో కొంత మళ్ళీ ఎగ్జామ్షన్ తీసుకోవడము, ఇటువంటి చాలా లాజిక్లు ఉన్నాయన్నమాట యుఎస్ఏ చదవడంలో. అయితే మెడిసిన్ చదవడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు చూసారా యుఎస్ఏలో, వాళ్ళకి మాత్రం పెద్దగా సమస్యలు ఏమీ ఉండవు వీళ్ళతో మిగతా స్టూడెంట్స్తో కంపేర్ చేస్తే. అసలు సమస్యలు లేకుండా ఎవరు ఉండరు, కానీ ఇటువంటి సమస్యలు ఉండవు. ఎందుకంటే మెడిసిన్ చేయడానికి వెళ్ళిన వాళ్లకు వాళ్ళు చదువుకుంటూనే మళ్ళీ హాస్పిటల్స్లో కొంత పనిచేయాల్సి ఉంటుంది. నెలకు 4,000 నుంచి 5,000 డాలర్లు పే చేస్తారు. ఎస్, ఆ విధంగా పే చేస్తారు. దాంతో వాళ్ళు గెటాన్ అవుతూ ఉంటారు. అది కూడా 5-6 మంది ఇళ్ళు తీసుకొని ఉండడము. మన స్టూడెంట్స్ అందరూ ఇదే పని చేస్తారు. మా చిన్నప్పుడు ముంబై గురించి వినేవాళ్ళం, 10 మంది ఒకే రూమ్లో ఉంటారని, 8 మంది ఒకే రూమ్లో ఉంటారని, 20 మంది ఒకే రూమ్లో ఉంటారని వినేవాళ్ళం. యుఎస్ఏలో దాదాపు అదే పరిస్థితి. మన స్టూడెంట్స్ చాలా సంవత్సరాల నుంచి అదే చేస్తారు. ముగ్గురు నలుగురు ఉండడం అనేది మామూలుగా ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఉందనుకోండి, ఒక నలుగురు ఉన్నారు, పోనీ 5 మంది ఉన్నారనుకోండి, ఓకే. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే 10 మందిని కూడా ఇరికిస్తారు, 12 మందిని కూడా ఇరికిస్తారు. అలాంటి సినారియోస్ కూడా తెలుసు నాకు. 1-2 సందర్భాల్లో నేను సలహా కూడా ఇవ్వబోయాను, ఒరే ఇలా చేయకండి రా బాబు, మీకు ప్రాబ్లం వస్తుంది అని చెప్పి నేను సలహా ఇవ్వబోతే నాకే రివర్స్లో నీతులు చెప్పబోయారు మన ఇండియన్ స్టూడెంట్స్ కొంతమంది. సరే కామ్గా ఊరుకున్నాం. ఆ తర్వాత ఒక రైడ్ లాంటిది అయ్యింది. ఎలా ఉంటాయంటే అండి, అపార్ట్మెంట్స్ మన భారతదేశంలో ఉన్నట్టు కేవలం ఒక ఓనరు ఒక రెంటర్కి ఇవ్వడం కాదు, పెద్ద పెద్ద కంపెనీస్ రెంట్లకు ఇస్తూ ఉంటాయి. ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఓనర్స్ వాళ్ళందరూ కూడా అంటే రీసోర్సెస్ ఎట్లా ఖర్చు అవుతున్నాయని చెప్పి చూసుకుంటారు కదండి. నీళ్ళు ఎట్లా ఖర్చు అవుతున్నాయి, ఎలక్ట్రిసిటీ ఎట్లా ఖర్చు అవుతుంది, ఏంటి అక్కడ కార్ పార్కింగ్ ఇష్యూస్ కానీ, మందలు మందలుగా మనోళ్ళు కనిపిస్తూ ఉండడము, అరే మనం రెంట్కి ఇచ్చిందేమో నలుగురు ఐదుగురికి, ఇక్కడేమో 10 మంది 12 మంది ఉంటున్నారేంటి అని చెప్పి ఒకటేసారి రైడ్ జరిగి అట్లా చాలామందిని ఫైన్ వేసి మరీ మెడబట్టి బయటికి గెంటించినటువంటి పరిస్థితి ఉంది. ఫైన్ కట్టకపోతే నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతాము మీ అందరి మీద అని చెప్పి బెదిరించిన సినారియో కూడా ఉంది. సో ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయండి. ఇప్పుడు డాక్టర్ చదవడానికి వెళ్ళిన వాళ్ళు, అంటే మెడిసిన్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఒక్కొక్క రూమ్స్లో ఉండడము, వాళ్ళకు గెటాన్ అవుతారు వాళ్ళకు వచ్చే డబ్బులతో. కానీ మిగతా స్టూడెంట్స్ వీళ్ళందరూ కొంచెం గెటాన్ అవడము టైట్గానే ఉంటుంది. వేరే జాబ్స్, part time jobs అవి చేయాలి ఇవి చేయాలి అని చెప్పి చూస్తారు. కానీ ఇప్పుడు ట్రంప్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కష్టం. ఇంకో విషయం చెప్పనా, కేవలం స్టూడెంట్స్ అనే కాదండి, H4 visa మీద వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు, అంటే డిపెండెంట్ వీసా. అలాగే విజిటింగ్ వీసా మీద వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు.
B2, జనరల్గా B1/B2 అని చెప్పి కొట్టిస్తూ ఉంటాడు, business visa or visiting visa. Okay, ఆ వీసాల మీద యూఎస్కి వెళ్ళినటువంటి వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ వీసా మీద యూఎస్కి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఒక స్టిపులేటెడ్ టైం అనేది ఉంటుంది. నెల రోజుల, 2 నెలల, 3 నెలల పని చూసుకోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. ఎస్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ అడుగుతారు, నువ్వు అంతకుముందు బిజినెస్ వీసా మీద వచ్చి 6 నెలలు ఉన్నావేంటి? మ్యాక్సిమం 6 నెలలు ఉండొచ్చు, బట్ ఎందుకున్నావు, ఏమయ్యింది, 6 నెలలు ఏం బిజినెస్ చేసావు అంటే మళ్ళీ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. అట్లా ఉంటుంది అనమాట. విజిటింగ్ వీసా అనుకోండి, పెద్ద ప్రశ్నలు ఏం వెయ్యరు. B2. So 6 నెలల పాటు ఉంటారు తల్లిదండ్రులు వీళ్ళు వెళ్ళినప్పుడు, లేదా తోబుట్టువులను చూడడానికి వెళ్ళినప్పుడు ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా, రకరకాల ఉద్యోగాలు చేస్తుంటారు. ఆ 6 నెలల్లో రకరకాల పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తుంటారు. తల్లులు, తండ్రులు రకరకాల రెస్టారెంట్స్లో వెళ్ళి పనిచేస్తూ ఉంటారు. అలాగే గ్రాసరీ స్టోర్స్లో పనిచేస్తూ ఉంటారు. ఎవరైనా అధికారులు ఒకసారి రైడ్కి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళందరూ వెళ్ళి ఆ కిచెన్లో ఎక్కడో దాచుకుంటారు, లేకపోతే వెనక్కి ఇంకేదో డోర్ ఉంటుంది, ఆ డోర్ నుంచి బయటకు వెళ్ళిపోతారు, లేకపోతే కస్టమర్ లాగా యాక్ట్ చేస్తూ ఉంటారు. ఈ దందాలన్నీ చేస్తుంటారండి యుఎస్ఏ లోపల. ఇవన్నీ వాళ్ళకి తెలియని అని కావు యుఎస్ఏ అధికారులకు, కాకపోతే కొంత చూసి చూడనట్టు వదిలేస్తుంటారు, లైట్ తీసుకుంటారు. ఇప్పుడు ట్రంప్ వచ్చేసరికి ఏమైందంటే అవన్నీ కూడా చాలా స్ట్రిక్ట్ అవుతాయి. నువ్వు వచ్చిన వీసా ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి, నువ్వు విజిటింగ్ వీసా మీద వచ్చి నువ్వు ఈ విధంగా పని చేసుకుంటూ ఉంటే ఆల్రెడీ అమెరికాలో ఒక నిరుద్యోగి యొక్క పొట్ట నువ్వు కొట్టినట్టే కదా అన్న కోణంలో ట్రంప్ ఆలోచిస్తూ ఉన్నాడు. సో అట్లా ఒక్కొక్కరి మీద ఒత్తిడి అనేది పెరుగుతోంది. సో కేవలం ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే బయటికి గెంటేసి ట్రంప్ ఊరుకుంటాడని పొరపాటున అనుకోకండి. ఇల్లీగల్గా ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో, అంటే వెళ్ళిన వీసా ఒకటి చేస్తున్న పని ఒకటి ఉంటుందో వాళ్ళ మీద కూడా విపరీతమైన ఒత్తిడి తీసుకురాబోతూ ఉన్నాడు. అధికారులను పరిగెత్తిస్తూ ఉన్నాడు. తను నెంబర్స్లో చూపించాలి నిరుద్యోగ సంఖ్య ఏ విధంగా తగ్గింది అన్నది ప్రపంచానికి. ఆ కోణంలో వెళ్తున్నాడు ట్రంప్. బాగా వృద్ధుడైపోయాడు, పైగా మరోసారి రాడు కదా, ఇంతే కదా, రెండోసారి కదా, రెండుసార్లు మాత్రమే అమెరికా అధ్యక్షుడు అవ్వగలరు ఎవరైనా సరే యుఎస్ఏలో. సో మళ్ళీ రాడు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయేలోపు తాను అంటే ఏంటి అమెరికా చరిత్రలో ఒక స్టాంప్ వేసి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాడు. సో ఆ కోణంలో ముందుకెళ్తున్నాడు కాబట్టి ఎవరైనా సరే ఇల్లీగల్గా ఉద్యోగాలు చేసే ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఇల్లీగల్గా యుఎస్ఏలో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉండాల్సిన పరిస్థితి. మన భారత ప్రభుత్వం ఈపాటికే ప్రకటించింది, ఇల్లీగల్గా ఎవరైతే యుఎస్ఏలో ఉన్నారు భారతీయులు అని చెప్పి తెలుస్తుందో వాళ్ళ లిస్టు మాకు ఇచ్చేసేయండి, పంపించేసేయండి, మేము వాళ్ళను తీసుకొని వచ్చేస్తాం, మేము రెడీగా ఉన్నాం వాళ్ళని తీసుకురావడానికి అని చెప్పి భారత ప్రభుత్వం ప్రకటించింది. చైనా ప్రభుత్వం కూడా ప్రకటించింది లేటెస్ట్గా, ఎవరైనా సరే యుఎస్ఏలో ఇల్లీగల్గా చైనా వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఆ లిస్ట్ ఇవ్వండి, మేము వాళ్ళని వెనక్కి తెచ్చుకుంటాము అని చెప్పి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ గారు ఆయన కూడా ప్రకటించారు. అలాగే మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రకటించారు. నరేంద్ర మోదీ గారు ట్రంప్తో ఫోన్ కాల్లో మాట్లాడారు ఈ విషయము. జయశంకర్ గారు ప్రకటించారు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఒకవేళ ఏదో విజిటింగ్ వీసా మీద వెళ్ళిపోయి అక్కడే సంవత్సరాల తరబడి ఉన్నటువంటి వాళ్ళు, వెనక్కి రాలేక ఇట్లా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నవాళ్ళు, ఇల్లీగల్గా అమెరికాలో ఇరుక్కుపోయిన వాళ్ళు ఎవరైనా భారతీయులు ఉంటే this is the right time, this is the right time బయటపడడానికి, అమెరికా నుంచి మళ్ళీ భారతదేశానికి రావడానికి. ఈ వీడియో వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా ఆలోచించుకోండి. గత 2 రోజులుగా చాలామంది మన ఇండియన్ స్టూడెంట్స్ వాళ్ళు బయట చేస్తున్నటువంటి ఆ పార్ట్ టైం ఉద్యోగాలు కూడా మానేసి కామ్గా ఇంట్లో కూర్చుంటున్నారు. ఈ డబ్బులు లేకపోతే లేకపాయే పర్వాలేదు, అనవసరంగా ఇరుక్కున్నామంటే మెడబట్టి బయటికి గెంటేస్తాడు, అసలుకే మోసం వచ్చేలాగా ఉంది అని చెప్పి కామ్గా ఉంటున్నారు. నిజానికి స్టూడెంట్స్ ఎవరు కూడా ఇల్లీగల్గా వెళ్ళిన వాళ్ళు కాదు. స్టూడెంట్స్ చక్కగా వీసా తీసుకొని వెళ్ళి యూనివర్సిటీలో చదువుకుంటున్నారు, చట్టబద్ధంగా డాక్యుమెంట్తో వెళ్ళారు. కానీ వాళ్ళు చేసే ఉద్యోగం, ఏ ఉద్యోగం చేస్తున్నారు? స్టూడెంట్గా వెళ్ళినప్పుడు నువ్వు ఉద్యోగం చేయడానికి కాదు కదా నీకు వీసా ఇచ్చింది, నీకు కొన్ని అవర్స్ మాత్రమే ఇన్ని పని చేయడానికి మేము అనుమతి ఇచ్చాం, అంతే తప్ప నీకు ఇట్లా ఉద్యోగం చేసుకోవడానికి అనుమతి ఇవ్వలేదు కదా అన్న ప్రశ్న వస్తుంది. ఎందుకంటే బయట అమెరికన్స్కి ఉద్యోగాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి. పోనీ స్టూడెంట్స్ ఏమన్నా వందల్లో వేలల్లో ఉన్నారా అంటే కాదండి, లక్షల్లో ఉన్నారు. మొత్తం అమెరికా చరిత్రలో ఈ సంవత్సరము అంటే 2024 లెక్క వేసుకుంటే మన భారతదేశపు విద్యార్థులే ఎక్కువ మంది అక్కడ ఉన్నారు. ఎప్పుడెప్పుడు లెక్కలు తీసుకొని చూస్తే చైనా వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చైనా విద్యార్థుల సంఖ్యను కూడా మన భారతదేశం బీట్ చేసింది. మన భారతదేశం నుంచి 2024లో 3,30,000 మంది విద్యార్థులు యుఎస్ఏకి వెళ్ళారు. చైనా నుంచి 2,70,000 మంది యుఎస్ఏకి వెళ్ళారు. ఆ తర్వాత థర్డ్ పొజిషన్లో సౌత్ కొరియా ఉంది. సో చూడండి ఒకసారి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అంటే ఇండియా, చైనా, కొరియా ఇట్లా మొత్తం అన్ని దేశాలు కలపండి, దాదాపు మిలియన్ దాకా స్టూడెంట్స్ బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళందరికీ కూడా డాక్యుమెంట్స్ ఉంటాయి, చదువుకుంటున్నారు, అంతా ఓకే. బట్ దాంతోపాటు ఏ ఉద్యోగం చేస్తున్నావు, ఎంతవరకు చేస్తున్నావు అన్న దాని మీద డెఫినెట్గా నెక్స్ట్ కాన్సన్ట్రేషన్ పెట్టబోతున్నాడు ట్రంప్. ఎందుకంటే అమెరికన్ పౌరులకు ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి ట్రంప్ బలంగా నమ్ముతున్నాడు. ఇల్లీగల్గా యుఎస్ఏకి వచ్చి చాలామంది పనిచేస్తూ ఉన్నారు. దానివల్ల లీగల్గా ఉన్నటువంటి అమెరికన్ సిటిజన్స్కి ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. లీగల్గా ఉద్యోగం చేయగలిగే అవకాశం ఉండి అర్హతలు ఉన్నటువంటి అమెరికన్ పౌరులకు, అమెరికాలో పుట్టి పెరిగినటువంటి వాళ్లకు, అమెరికాలో ఎన్నో సంవత్సరాల నుంచి ట్యాక్సులు కడుతూ రకరకాల ఉద్యోగాలు చేస్తున్న వాళ్లకు ఉద్యోగాలు లేకుండా పోయాయి అన్న పాయింట్ మీద డొనాల్డ్ ట్రంప్ బాగా కాన్సన్ట్రేషన్ పెట్టాడు. సో అమెరికన్స్ లోపల నిరుద్యోగ సమస్య తగ్గించాలంటే ఏం చేయాలైనా ఇట్లా ఇల్లీగల్గా ఎవరెవరు ఏమేం చేస్తున్నారో వాళ్ళని పట్టుకొని ఆపాలి. సో అందులో భాగంగా మన స్టూడెంట్స్ దగ్గరికి వచ్చినా కానీ చదువుకోవడానికైతే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చూపిస్తారు, అయ్యా నేను ఫలానా యూనివర్సిటీలో చదువుతున్నాను అని చెప్పి. ఏవి నీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చెయ్యి ఏంటి అంటే డాక్యుమెంట్స్ ఇస్తారు, ఎప్పుడొచ్చాడు I-140 అని చెప్పి ఉంటుంది డాక్యుమెంట్, ఎప్పుడొచ్చారు ఏంటి అదంతా కూడా ఇస్తారు, ఇవ్వగలుగుతారు. కానీ ఉద్యోగాలకు సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, పార్ట్ టైం జాబ్స్కి సంబంధించి. ఎందుకనంటే మొదటికే మోసం వచ్చి ఇట్లెట్లా మీరు చేస్తారు అని చెప్పి వాళ్ళ మీద మళ్ళీ వేరే వేరే కేసులు పెట్టే అవకాశం కూడా ఉంది. అంటే బయటికైతే పంపించలేరు, బట్ వేరే వేరే కేసులు ఇల్లీగల్గా నువ్వు ఎట్లెట్లా పనిచేస్తావు నువ్వు అని చెప్పి ఇక వరుసగా స్టూడెంట్ల మీద కేసులు పెట్టుకుంటూ వెళ్ళారనుకోండి, అంతమంది మీద, లక్షలాది మంది మీద కేసులు పెట్టగలరా అని అంటే పెట్టలేకపోవచ్చు. కానీ కొన్ని వందల మంది మీద కేసులు పెట్టినా కానీ మిగతా వాళ్ళందరూ ఆగుతారు కదండి. ఠాగూర్ సినిమాలో ఏం చెప్తాడు, ఎవరైతే నెంబర్ 1 లంచం తీసుకున్నాడో వాణ్ణి లేపేస్తే ఒక పరుగు పందెంలాగా చూపిస్తాడు చూడండి. దాంట్లో ఒక చిన్న అనాలజీ ఇస్తాడు. పరుగు పందెంలో అంటే అందరు రన్నింగ్ చేస్తూ ఉంటే ఫస్ట్ వచ్చిన వాడిని చంపేస్తాము అన్నారనుకోండి, ఆ తర్వాత ఏమవుతుంది, ప్రతి ఒక్కడు స్లో అవుతాడు. ఎందుకని, నాకంటే వేరే వాడు ముందుంటే వాడిని లేపేస్తారు కదా అని చెప్పి ఒక్కొక్కడు మెల్లమెల్లిగా స్లో అయ్యి ఎక్కడైతే రన్నింగ్ స్టార్ట్ చేశారో అక్కడికి వచ్చేస్తారు. సో సేమ్ లాజిక్ అనమాట. కొన్ని వందల మంది మీద కేసులు పెట్టారనుకోండి, ఇట్లా నీకు ఇచ్చినటువంటి అవర్స్ కంటే ఎక్కువ పని చేస్తున్నావు స్టూడెంట్గా వచ్చి, వర్క్ పర్మిట్ కాదు నీకు ఇచ్చింది, నువ్వు స్టూడెంట్గా ఉండాలి కదా అని చెప్పి కేసులు పెట్టారనుకోండి కొన్ని వందల మంది మీద, ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ సర్దుకునే పరిస్థితి వస్తుంది. అసలు ఆ సిచ్యువేషన్ కూడా రాకుండా ఉండాలంటే ముందు నుంచే జాగ్రత్తగా ఉండడం మంచిది మన ఇండియన్ స్టూడెంట్స్. అయితే ఇండియన్ స్టూడెంట్స్కు ఉద్యోగాల సంగతి ఏమిటి అన్నది మనం తర్వాతి వీడియోస్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతోంది, ఉద్యోగాలు వస్తాయా రావా, చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ట్రంప్ ఏం చేయబోతున్నాడు, ఈక్వేషన్స్ ఏంటి, ఎందుకు నిరుద్యోగ సమస్య వచ్చింది అమెరికాలో, ఎట్లా సాల్వ్ చేయాలనుకుంటున్నాడు, ఇంపాక్ట్ ఏంటి, ఇవన్నీ మనం తర్వాతి వీడియోస్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.